డిజైన్ కూడా చూడండి, మన బడ్జెట్లో కంప్లీట్ అయిపోతుంది. అండ్ ప్లంబింగ్ సామాన్ యూజ్ చేసి 10 సార్లు ఆలోచించి. హలో, నేను మీ Jyothisha. ఈరోజు వీడియోలో మా ఇంటి పనులు ఎలా అవుతున్నాయో చూపిస్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టడం స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకు, స్టార్ట్ చేసిన వాళ్ళకు ఎంతో కొంత యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మాది నార్త్ ఫేస్ ఇల్లు. ఇది మెయిన్ దర్వాజా. దీనిని మేము టేక్ కర్రతో చేపించాము. దీనికి సైడ్ బార్డర్ డిజైన్ తీపించాము. మాది 9 పిల్లర్స్ ఇల్లు. మా ఇంటికి 6 దర్వాజాలు, 4 కిటికీలు ఉన్నాయి. అవి టేకు కర్రతోనే చేపించాము. ఇది సెకండ్ దర్వాజా అవును. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ subscribe చేసుకోండి. మా ఇంటికి ఏ రాడ్ యూజ్ చేస్తున్నాం, ఏ సిమెంట్ యూజ్ చేస్తున్నాం, ఎంత కాస్ట్ అయిందో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఇది మా హాల్. ఈరోజు వర్కర్స్ వచ్చారు, బయట ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ కంప్లీట్ అయిపోయింది.
లోపల మొత్తం
సెల్ఫులు ఏం తీయలేదు ఇంకా. బయట ప్లాస్టింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక తీస్తారు. 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మెయిన్ బెడ్రూమ్ చూపిస్తాను. ఈ రూమ్లో పిఓపి డిజైన్ తీపించాము. మనకు బడ్జెట్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా తీపివ్వడం బెస్ట్ అని చెప్తాను. తక్కువ మనీలో అయిపోతుంది. అలానే డిజైన్ కూడా చూడండి, సింపుల్గా చాలా బాగుంది. దీనికి సెట్ అయ్యే పెయింట్ వేస్తే చాలా బాగుంటుంది. ఈ విండో టేకు కర్రతో చేపించాము. దీనిపైన వెంటిలేటర్ వచ్చింది. ఈ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అవును. బాత్రూమ్ స్లాబ్ పైన సగం వరకు గోడ పెట్టించాం. మొత్తం ఓపెన్ ఉంటే బాగోదు అని. బాత్రూమ్ ఇంకా ప్లాస్టింగ్ కాలేదు. నిన్ననే ప్లంబింగ్ వర్క్ అయింది.
మేము మీకు
ఏ బ్రాండ్ ప్లంబింగ్ సామాన్ యూజ్ చేసాం, ఎంత కాస్ట్ అయిందో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. నేను ఇంకో వీడియో చేసి చెప్తాను. ఇది మా సెకండ్ బెడ్రూమ్. దీనికి కూడా మేము పిఓపి డిజైన్ తీపించాము. చూడండి, సింపుల్గా ఉన్న ఎంత బాగుందో, మన బడ్జెట్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ లేదు. ఇది విండో. ఫస్ట్ బెడ్రూమ్కి ఒక సజ్జ తీపించాం. కాకపోతే ఈ బెడ్రూమ్కి మాత్రం 2 సజ్జలు తీపించాము. ఇది మా కిచెన్. ఇలా సింపుల్గా బార్డర్ డిజైన్ తీపించాము. మాది చిన్న ఇల్లే కానీ కట్టినంత వరకు చాలా స్ట్రాంగ్గా కడుతున్నాము. మొత్తం బ్రాండెడ్వే యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ కట్టలేము. ఒకటికి 10 సార్లు ఆలోచించి కంప్లీట్గా వాస్తుతోనే కడుతున్నాము. ఇది ఈస్ట్ సైడ్ వంట రూమ్ ముందు బాత్రూమ్ వచ్చింది. ఇది సెప్టిక్ ట్యాంక్.
బాత్రూమ్
గోడ లెవెల్ కంప్లీట్ అయ్యింది. మీద స్లాబ్ వేసేది ఉంది. ఇంటి పైన చూపిస్తాను రండి. ఇక్కడ గ్లాస్ కోసం ప్లేస్ వదిలేసాం. హెడ్ రూమ్కి ఇక్కడ కూడా గ్లాస్ కోసం ప్లేస్ వదిలేసాం. హెడ్ రూమ్ కట్టడం కంప్లీట్ అయిపోయింది, కానీ పైన రేకులు ఇంకా వేయలేదు. ఇది ఇంటి వెనకాల పిట్టగోడ డిజైన్ అవును. మిడిల్లో ఓం పెట్టి డిజైన్ తీపించాము సింపుల్గా. మాది నార్త్ రోడ్ అవును. మా ఇల్లు ఊరి స్టార్టింగ్లో ఉంటుంది. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇది మా ఇంటి పైన స్లాబ్ ఏరియా అవును. ఇది మా సౌత్ సైడ్ పెరట్లోని జామ చెట్టు, మా కొబ్బరి చెట్లు. చూడండి మా ఇంటి దగ్గర లొకేషన్ ఎంత బాగుందో. చుట్టూ చేన్లు ఉన్నాయి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అయినా కామెంట్ చేయండి. మా ఇంటి అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe కూడా చేసుకోండి. Thank you for watching.